బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ఉదయకాల ప్రార్థన ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు ప్రతి ఉదయం ఒక చక్కని లేఖన భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకి ఇచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. రెండవ దినవృత్తాంత గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుని శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ చక్కటి శ్రేష్టమైన వాక్కును మనకి ఇస్తున్నాడు ప్రియులారా. దేవుడు మన ప్రార్థన ఆలకించి మన పాపము, దోషం, అపరాధమును క్షమించి మనల్ని స్వస్థపరచాలి అని అంటే మనల్ని మనం తగ్గించుకొని చెడు మార్గములను విడిచి దేవుని సన్నిధిలో ప్రార్థించిన ఎడల, మొరపెట్టిన ఎడల, వేడుకొనిన ఎడల దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారి పాపములను క్షమించి వారికి స్వస్థతనిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. మన ప్రార్థన దేవుడు విననట్టు, మన ప్రార్థనకు జవాబు ఇవ్వనట్టు మనం టెన్షన్ పడిపోతూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, మీ పాపములను క్షమించి మీ దేశమును నేను స్వస్థపరచినట్లుగా మిమ్మల్ని మీరు తగ్గించుకొని చెడు మార్గములను మీరు విడిచిన ఎడల అంటూ ఉన్నాడు. పాపమును విడిచిన ఎడల, శరీర సంబంధమైన కార్యములను విడిచిన ఎడల, లోక సంబంధమైన వాటికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఉండిన ఎడల, దేవునికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చిన ఎడల వారి పాపం నేను క్షమించి వారిని స్వస్థపరుస్తానని దేవుడు సెలవిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన సెలవిచ్చినట్లుగా మనమందరం కూడా దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకొని మన పాపములన్నీ దేవుని ఎదుట ఒప్పుకొని మనకు, మన ఇంటి వారికి, మన సంఘానికి, మన పట్టణానికి, మన దేశానికి స్వస్థత కలుగునట్లుగా చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని అని అంటూ ఉన్నాడు దేవుడు. దేవుడు ప్రార్థన వినే దేవుడు, ఆపత్కాలంలో ఆదుకునే దేవుడు, అక్కరలు తీర్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు. ప్రియులారా, ఉదయకాల సమయంలో అలాగున మనల్ని మనం మనం తగ్గించుకుందాము గాక. దేవుని ఎదుట మన పాపములను దేవుడు క్షమించినట్లుగా దేవుని సన్నిధిలో అలాగ మనం ప్రార్థించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడి ఉదయకాల సమయంలో మన ప్రార్థన ఆలకించి మనల్ని పాపములను క్షమించి మనల్ని, మన దేశమును స్వస్థపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో సర్వాధికారి మనలందరినీ స్వస్థపరచునుగాక, మన పాపము, దోషం, అపరాధములన్నింటినీ క్షమించునుగాక, దేవునికి ఇష్టలముగా యోగ్యులముగా మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా సర్వాధికారి మనందరికి అనుగ్రహించునుగాక. ఆయన మేలుల చేత మనమందరం తృప్తిపరచబడినట్లు సర్వాధికారి అలాంటి కృపా భాగ్యం సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నా. ప్రత్యేకంగా తండ్రి, ఈ సమయంలో మీరు ఇచ్చిన మాట ప్రకారం నా తండ్రి నిజముగా మా పాపములను క్షమించే దేవుడు, చెడుతనమును విడిచిపెట్టిన ప్రతి వారిని కూడా మీరు కనికరించే దేవుడు, దేవ స్వస్థపరిచే దేవుడు మీరే తండ్రి. మీ స్తోత్రాలు. కరుణాకటాక్షం చూపి మేలు చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీ మేలుల చేత తృప్తిపరచు మహిమ పొందమని దీవించమని ప్రార్థిస్తూ ఏదైనా బర్త్డేలు, మ్యారేజ్ జరుపుకున్న బిడ్డలకు దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తుని పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.